ఎంపీ రాజేంద్ర గారికి, గౌరవ యాదవ్ గారికి, సుభాష్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, అధికారానికి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చారో వ్యక్తిగతంగా పేదలందరూ కూడా ఆరు గ్యారంటీలు ఏవైతే చెప్పినారో దాంట్లో గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతులకు డబ్బులు ఇవ్వడం కానీ, ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, మహిళలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఉచితంగా బస్సులలో పోవడం కానీ, ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా మరి పేదలందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవడం కూడా జరుగుతున్నది. తక్కువ టైంలో మంచినీటి విషయంలో కానీ, ఫ్రీ కరెంటు విషయంలో కానీ, మరి రోడ్ల విషయంలో కూడా పెద్ద ఎత్తున మరి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం కూడా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కూడా ఎంపీ గారు మేమంతా కూడా మరి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని మరి మేడ్చల్తో పాటు మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో కూడా మరి వారానికి ఒకసారి ప్రతి నియోజకవర్గంలో కూడా మొన్ననే ఎల్బీనగర్లో కూడా మరి మేమంతా కూడా పాల్గొని ప్రోగ్రాం చేయడం కూడా జరిగింది. ఉండి పనిచేయడం కూడా జరుగుతున్నది. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి మూడు వందల ఇరవై తొమ్మిది మందికి నాలుగు కోట్ల రూపాయలు మరి ఎంపీ గారు మేమంతా కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఘట్కేసర్ నూట పదహారు మందికి, మేడిపల్లి వంద రెండు, అదే కాప్రా ముప్పై మూడు మందికి, చింతలపల్లి ఇరవై ఐదు మంది, షామీర్పేట యాభై ఐదు మంది కూడా ఇప్పుడు మనం చెక్క మరి అందరూ కూడా కళ్యాణ లక్ష్మి ద్వారా పేదలందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి దీంతో పాటు ఏదైతే మరి లబ్ధిదారులు రావాల్సిన అందరికీ ఇంకా మరి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఎంపీ గారు మేమంతా కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి పనిచేయడం జరుగుతుంది. మా నాయకులు అన్నీ ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని కూడా తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం.
మేడ్చల్ మండలం జన్మ మంజుల, పొన్నబోయిన పద్మ, ముసన్పల్లి విలేజ్, బద్రి అనిత, శ్రీరంగపూర్, లావణ్య తిరుమాపూర్.
షఫీ డోలి లావణ్య దొరకపల్లి, పద్మ దేవరేందర్, అబ్బగోని సుశీల మజ్లిస్పూర్. కాప్రా మండల్ వల్లపు పద్మ రచిత గౌస్ పి వసీనా రచిత. ఘట్కేసర్ మండలం రెడీ ఉండాలి.
మీరు లోపల జరుగుండి నా వాళ్ళు పోలే కదా అడిగి.
బాలామణి దోషపూర్. నెక్స్ట్ మేడిపల్లి మండలం రెడీ ఉండండి. మేడిపల్లి మండలం రెడీ ఉండాలి. మిగిలిన వాళ్ళందరికీ కౌంటర్లలో ఇవ్వబడితే పేర్లు చూసి ఆ మండలంలో కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. పంటలు షేక్ షాహీన్ అందరూ తహసీల్దార్ సిబ్బంది. మిగిలిన వాళ్ళందరూ కూడా ఏ మండలానికి సంబంధించిన వాళ్ళు ఆ ప్రభుత్వ మహేందర్.